Tarot divine messages dear viewers, మీ విషయంలో లీగల్ మ్యాటర్స్లో తలకిందులు అయ్యారంటండి. అది వాళ్ళు ఏదైతే చేశారో అది వాళ్ళకే బ్యాక్ ఫైర్ అయింది. గతంలో ఏంటంటే మీ దగ్గర ఉన్న మొబైల్స్, ల్యాప్టాప్స్ అనేవి వాళ్ళు ట్యాప్ చేశారంట. సో తద్వారా మైండ్ డైవర్ట్ గేమ్స్ కూడా ఆడారంట, మైండ్ గేమ్స్ కూడా ఆడారంట, అంటే మ్యానిపులేషన్స్ లాంటివి ఆడారంట. సో దాని యొక్క కర్మ అనేది ఏమైంది అంటే వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో వారి జీవితాన్ని తలకిందులు చేసేసిందండి. వారికైతే లీగల్ మ్యాటర్స్లో ఎలాంటి కూడా పాజిటివ్ రెస్పాన్స్ అయితే రాలేదు, ఒక రకంగా ఓడిపోయారనే చెప్పాలి, ఓకేనా? సో ఈ విషయంలో ఇంకా ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఏంజల్ని అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. వీడియోలో చేసిన ఒక ఫేక్ ఎవిడెన్స్ ఏదైతే క్రియేట్ చేయాలనుకున్నారో ఆ విషయంలో వాళ్ళు భయపడి దొరికిపోతామని వెళ్ళి దాంకున్నారంట, అండర్ గ్రౌండ్లో దాంకున్నారంటండి. సో వాళ్ళకైతే పెద్ద షాక్ అనమాట, ఏం జరిగింది అండ్ వారి కర్మ ఎలా అనుభవిస్తున్నారు, ఫ్యూచర్లో వీళ్ళ వల్ల ఏమైనా ఇబ్బంది ఉంటుందా, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. ఎస్, వాళ్ళు ఏంటంటే నైన్టీన్ is a significant అండి. మీరు ఒక వెలుగు వెలుగుతున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్ని మీకు నచ్చినట్టుగా మీరు జీవిస్తున్నారు అని చెప్పి వీళ్ళు మీరున్న ప్లేస్లోనే మిమ్మల్ని పంపించేయాలి అని అనుకున్నారంట, మీరు కనిపించకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నారంటండి. సో అనుకుందైతే జరగలేదండి, ఓకేనా? ఎస్, వాళ్ళు స్థిరపడిపోతున్నారు అని చెప్పి ఇంకొక యంగ్ పర్సన్ అండి, వాళ్ళు స్థిరపడిపోతున్నారు, వాళ్ళ జీవితంలో డబ్బులు వస్తున్నాయి, ఇంకా సెటిల్ అయిపోతారు, ఇదే టైము ఎలాగైనా సరే వారి జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి ఏదైతే క్రియేట్ చేద్దాము అని అనుకున్నారో ఆ విషయంలో చేద్దాము అని బయ ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళతో చేతులు కలిపి వారి జీవితాన్ని తలకిందులు చేసుకున్నారండి. బట్ ఏంటంటే లీగల్ మ్యాటర్స్లో, ఓకేనా, మ్యాటర్స్ ఏదైతే ఉన్నాయో అవి తలకిందులు అయిపోయింది. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మ్యాటరే తలకిందులు అయిపోయింది. అండ్ మీ విషయంలో అయితే ఏదైతే అనుకున్నారో అదైతే చేయలేకపోయారండి. Eight is a significant, infinity is a significant, ఓకేనా? అండ్ మీ లైట్ డిమ్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట, వారికైతే పర్మిషన్ లేదండి, ఏ రకంగా కూడా పర్మిషన్ లేదు, మీ డివైన్ వారికి పర్మిషన్ ఇవ్వలేదు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. సెలబ్రేషన్ లేకుండా చేయాలి మీ లైఫ్లో అని చెప్పి అనుకున్నారంట. చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా అయితే మీ విషయంలో ఓవర్ బర్డెన్ చేయలేరండి, నిలబడకుండా అస్సలు చేయలేరు. ఓకేనా? ఖచ్చితంగా నిలబడి తీరుతారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. ఏంజిల్ కలెక్టివ్కి ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు వీరి విషయంలో? ఎక్స్ సిగ్నిఫికెంట్ అబండెన్స్ అండి. డబ్బుల కోసం డబ్బులు వస్తాయని, మీరు డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి ముందుకు వెళ్ళకూడదు, మీరు క్రియేటివ్గా ఆలోచించకూడదు అనుకుంటున్నారంట. మీరు ఏదైనా క్రియేట్ చేయగలరు అనే విషయం మీకు తెలుసు. సో ఇప్పుడిప్పుడు మీరు ఇంకా కొత్త నేర్చుకోవటం, కొత్త ట్రై చేయటం లాంటివి కూడా ఆలోచిస్తున్నారు. అందుకని మిమ్మల్ని ఐసోలేట్ చేయాలి, కదలేని పరిస్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళాలి, ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియలేని పరిస్థితుల్లో మిమ్మల్ని నుంచి భ్రమలో ఉంచి, అది కూడా గతంలో గతంలో జరిగిన వాటిని రిపీట్ చేస్తూ, వాటిని మళ్ళీ తిరిగి మాట్లాడుతూ, వాటి గురించి మీరు ఆలోచించేలా చేసి మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. బట్ ఏంటి అంటే మీ లైఫ్లో లవ్ లైఫ్ లేకుండా చేయాలి, పర్సనల్ లైఫ్ లేకుండా చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి పర్సనల్ లైఫ్ అనేది లేదండి. వాళ్ళు మీ విషయంలో చేసిందంతా కూడా వాళ్ళకి రివర్స్ అయిపోయింది. వాళ్ళు ఏదైతే చేశారో లవ్ స్పెల్స్ రివర్స్ అయిపోయాయి. ఓకేనా? మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలని వాళ్ళు ఏదైతే చేశారో వాళ్ళకి వర్త్ లేదు, ఆ వర్త్ లేదు, వాల్యూ తెలుసుకోలేకపోయారు. బట్ ఏంటి అంటే వాళ్ళు చేసిందంతా కూడా వాళ్ళకే రివర్స్ అయిపోయిందండి. అండ్ మీ లైఫ్లో మీ ఫ్యామిలీలో ఒక పర్సన్ కూడా వాళ్ళకి వర్త్ లేదు. మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు మీ వాల్యూ మిమ్మల్ని చాలా తక్కువగా అంచనా అంచనా వేశారు, అవకాశంగా తీసుకోవడానికి ట్రై చేశారు. సో ఏంటి అంటే తద్వారా వారి యొక్క కర్మ అనేది వాళ్ళని లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేసేసింది. ఓకేనా? సో ఇప్పుడు సోలోగా వాళ్ళే ఉన్నారు, మిమ్మల్ని సోలోగా ఉంచుదామనుకున్న ప్లాన్ అనేది రివర్స్ అయిపోయింది. సో ప్రజెంట్ వాళ్ళు సోలోగా ఉన్నారండి. ఓకేనా? అండ్ టైం కోసం చూస్తున్నారంట, ఎలాగైనా జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి. బట్ హౌస్లోనే అండి బ్రేక్ is a significant అండి. ఓకేనా? అండ్ దారికి అడ్డు రావడానికి ట్రై చేస్తున్నారంట, మీరు వెళ్తున్న దారిలో ట్రై చేయాలి అని చెప్పి టైం కోసం చూస్తున్నారంటండి. సో ఎస్, యాక్షన్ తీసుకోవాలి, ఎలాగైనా వేగంగా యాక్షన్ తీ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మీరు నిజాలు మాట్లాడుతున్నారు, లేదా మీకు నిజాలు తెలుసు, మీరు ఒక ఒక వెలుగు వెలుగుతున్నారు, మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పని ద్వారా మీకు గుర్తింపు వస్తుంది అని చెప్పి ఫోర్ ట్వంటీస్ జలసీతో మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చేయాలనుకుంటున్నారంటండి. ఓకేనా? అండ్ మీ లైఫ్లో హార్మనీ అయితే ఖచ్చితం, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ హోమ్లో ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో ఏదో న్యూ బిగినింగ్ అయితే చేశారంటండి. New beginning one ten is a significant ending, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్. వాళ్ళు ఏదైతే ప్రయత్నం చేశారో అది ఎండ్ అయిపోయింది. బట్ మిమ్మల్ని ఎలాంటి ఎఫెక్ట్ చేయలేకపోయారు. Zero three zero three still మీరు సెలబ్రేషన్ మోడ్లోనే ఉన్నారు. అందుకని చెప్పి ఎలాగైనా సరే ఈసారి మిస్ అవ్వకూడదు, ఇన్ఫినిటీ అండ్ నైన్ అని చెప్పి అనుకుంటున్నారంట. అంటే infinity times multiple times and nine is a significant number అండి. And nine nine group of people and N, అందులో లెటర్స్ వచ్చేసరికి N T R B brother figure also significant, W mother figure also significant అండి, ఓకేనా? అండ్ ఐసోలేషన్ చేయాలి. Ola Ola is a cab, bus is a significant. Ice. Yes, mind games mind games ఆడి మిమ్మల్ని ఎటు వెళ్ళలేని పరిస్థితిలో ఉంచాలి అనుకుంటున్నారంట. మీకు దేవుడి మీద నమ్మకం లేకుండా చేయాలి అనుకుంటున్నారంటండి. అంటే మీ దేవుడు మిమ్మల్ని కాపాడలేరు అన్న ఒక భ్రమలో ఉంచాలి అనుకుంటున్నారంట. ఇలాంటి ఏమి ఉండవండి, ఓకేనా? You are divinely guided and protected. అది నమ్మడానికి వాళ్ళు భయపడుతున్నారు. సో అది మీకు అపనమ్మకం కలిగించడానికి ట్రై చేస్తున్నారు. కొంతమంది మాటలు అసలు పట్టించుకోవద్దు. అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు అనేది నిజం, ఓకేనా? సో వాళ్ళు ఏదైతే ఐస్, మీకు కొంతమంది ఐస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తున్నారంట, ఓకేనా? ఫ్రీజర్ ఫ్రీజర్ స్పెల్స్ అండి. అంటే మీరు ఎటు కదలలేని పరిస్థితుల్లో, వాళ్ళు ఏదైనా అన్నా మాట్లాడలేని పరిస్థితుల్లో, లేదా గబుక్కుని యాక్షన్ తీసుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేలాగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. అవి పనిచేయవు. మీ దేవుడి మీద, మీ దేవుడి ముందు ఏది పనిచేయదండి, ఓకేనా? సో మిమ్మల్ని తలకిందులు చేయడానికి అవకాశం వెతుక్కుంటున్నారంటండి. ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచాలి, వేగంగా అంటే వేగంగా మీ ఇంట్లో వాళ్ళందరినీ అనుకుంటున్నారంట.
సిగ్నిఫికెంట్ అండి. Ten is a significant, eight infinity and అలాగే హోమ్ హోమ్లో పర్సన్ అనుకుంటున్నారంట.
ఎవరు అనుకుంటున్నారో క్లియర్గా వాళ్ళు పది పోగొట్టుకుంటారు.
Infinity times eight is క్లియర్గా పది eight to ten eight to ten is a timing అండి.
eight ఓ క్లాక్ పోగొట్టుకుంటారండి. డబ్బులు ఇచ్చి పోగొట్టుకుంటారు, డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప పని అవ్వదు. Eight is a significant అండి, ఓకేనా?
And yes, travelling also significant. ట్రావెలింగ్లో.
వాళ్ళు ఏంటి అంటే మీతో గొడవకు దిగాలి అనుకుంటున్నారంటే ప్రయాణాలలో బస్సుల్లో ఉన్నప్పుడు ఆపలేరు, మీ ప్రయాణాన్ని ఆపలేరు, మీ లైఫ్లో పార్ట్నర్షిప్ని ఆపలేరు, సాడ్ చేయలేరు. ఖచ్చితంగా ప్రయాణాలలో సాడ్ చేయలేరు, డబ్బులు పోగొట్టుకుంటారండి. ఎస్, స్టక్ అయ్యేలా చేయాలి అని చెప్పి, బ్లేమ్ చేయాలి అని చెప్పి ఎవరైతే స్పైయింగ్ అనుకుంటున్నారో గూఢచారులండి, చాలా రోజుల నుంచి మీ మీ విషయంలో తలదూరుస్తున్న వాళ్ళు, మీరు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి కోరుకుంటున్న వాళ్ళు, వాళ్ళు వెనక దారులు వెతుకుతు వెతుక్కుంటూ అండ్ వాళ్ళు ఏమి యాక్షన్ చేస్తున్నారంటే మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మీరు జీవితంలో వెనకకి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. హార్ట్ బ్రేక్ చేయాలి ఏదేమైనా సరే. త్రీ సెలబ్రేషన్ ఆపడం కోసం, త్రీ త్రీ మీ ఫ్యామిలీలో ఇద్దరు సెలబ్రేషన్ ఆపడం కోసం ఎలాగైనా సరే six seven members is a significant అండి. ఎస్, సెవెన్ మెంబర్స్ అండి. ఎలాగైనా హార్ట్ బ్రేక్ చేయాలి అనుకుంటున్నారంటే వాళ్ళ గురించి నిజాలయ్యో తెలుస్తాయి అని చెప్పి వాళ్ళెవరో కూడా తెలియకుండా ఒక రకంగా జీవితంలో తొక్కేద్దాం అని చెప్పి అనుకుంటున్నారంటండి. బట్ ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ సిగ్నేచర్ చేయాలనుకుంటున్నారంటే, సో ఇది ఏదైతే అనుకుంటున్నారో తద్వారా ఇందులో హోమ్ పర్సన్ ఉన్నారు, ఖచ్చితంగా స్ట్రాంగ్ అయితే తలకిందులు చేయలేరు, అవకాశం లేదు, ఓకేనా? నేను మీకు డీటెయిల్డ్గా ఎందుకు చెప్తున్నాను అంటే this is the angel confirmation. మీ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది మీకు తెలియాలి, ఓకేనా? సో తద్వారా మీరు మీ లైఫ్లో అయితే సూపర్గా వెళ్తారు. బట్ ఎట్ ఎనీ కాస్ట్ మీరు ఎవరిని కూడా తెలిసి తెలిసి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని తెలిసి వాళ్ళతో ఒంటరిగా వెళ్ళటం కానీ, లేదా వాళ్ళు చెప్పింది గుడ్డిగా నమ్మి బాధపడడం, ఏడవటం కానీ చేయకూడదు. ఓకేనా? ఎందుకంటే గతంలో చాలాసార్లు చేసి మీ సమయాన్ని వృధా చేసుకున్నారు. ఇప్పుడు మీ సమయం మీకు చాలా విలువైంది. దాని నుంచి మీరు మీ లైఫ్లో ఎదగడానికి ఉపయోగిస్తున్నారు. సో ఈ టైంలో మీ టైం వేస్ట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది తగులుతారు. సో అలాంటి వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దండి. ఓకేనా? This is the disturbance. మీ లైఫ్లో డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చూస్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎదగలేరు, ఎదగాలనుకోవట్లేదు. కాబట్టి ఇంకొకరిని తొక్కేయాలి అనుకుంటున్నారు, వాళ్ళకంటే ముందుకు ఎదగకూడదు అనుకుంటున్నారు. మీ ఫ్యామిలీలో మెంబర్స్ కూడా ఉన్నారండి ఇందులో. టీ is a time కోసం చూస్తున్నారంట. O W is a significant ఈ ఈ ఈ వీక్లోనే. ఓకేనా? And R is a root for the significant. Roots వేస్తున్నారంట negative energies చేయడానికి. అండ్ the chariot ఆల్సోనండి. అండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఖచ్చితంగా వాళ్ళకి క్లారిటీ లేదు ఏం జరుగుతుందో. అండ్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్లో ట్రై చేస్తున్నారంట. అండ్ హండ్రెడ్ పర్సెంట్ షూర్గా అయితే చెప్పగలను, వాళ్ళు అనుకున్న పని అయితే జరగదు. హోమ్ పర్సన్ అనుకున్న పని జరగదు. ఏంజల్ చెప్తున్నారు వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, పని జరగదు. ఓకేనా? మీ విషయంలో ఎవరు కూడా ఇబ్బంది పెట్టలేరు. మీ లైఫ్లో వెళ్తున్న ప్రయాణాన్ని ఎవరు ఆపలేరు. ఓకేనా? హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి మీ విషయంలో మీకు హెల్త్ కేర్ లేకుండా చేయాలి. అండ్ అలాగే సెల్ఫ్ కేర్ లేని తీసుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలనుకుంటున్నారంటండి. ఇంట్లో వాళ్ళే అన్యాయం చేయాలి, ఎలాగైనా డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి ఇచ్చి డబ్బులు అండ్ మీ విషయంలో చేపించాలి. అండ్ మీకు ఎవరికి కూడా మీరు ముఖం కూడా చూపించుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి ఈ పర్సన్ అనుకుంటున్నారంట. ఓకేనా? అండ్ ఆ పర్సన్కి ఏంటి అంటే ఎదురు చూస్తున్నారంట. ఖచ్చితంగా అయితే మోచేయి అయితే పనిచేయట్లేదండి. ఓకేనా వారికి? సో వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో నిజానికి ట్రావెలింగ్లో తద్వారా ఎవరు కూడా మేము మీతో గొడవ పడలేరు. అండ్ దారి చూస్తున్నప్పటికీ కూడా ఎవరు మిమ్మల్ని రిలాక్స్ చేయలేరు, ఏ రకంగా మీ ప్రయాణాన్ని ఆపలేరు. అండ్ అసలు అవకాశంగా తీసుకోవడానికి అవకాశాలే లేవండి. ఓకేనా? దారి కూడా లేదు. మీ లైఫ్లో మిమ్మల్ని బాధ పెట్టడానికి ఈ పర్సన్స్కి దారి లేదు. అండ్ ప్రస్తుతం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాల వల్ల మిమ్మల్ని కండిషనింగ్ చేయాలి అనుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళేనండి, స్వయంగా ఇంట్లో వాళ్ళే, రక్త సంబంధికులే. ఓకేనా? కంపేర్ చేసుకుంటున్నారంట మీతో. మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, బాధ పెట్టాలి ఎలాగైనా సరే, పది ఇంటూ ముగ్గురు ముప్పై అని చెప్పి అనుకుంటున్నారంట. ట్రావెలింగ్లో ముందుకు వెళ్ళకూడదని వారికి ముప్పై పైసలు కూడా రావు సరికదా, వాళ్ళు ఇస్తున్న డబ్బులు వాళ్ళే పోగొట్టుకుంటారు. ఇంకొకరికి ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారని. This is the direct message and confirmation పక్కా. మీ లైఫ్లో సెలబ్రేషన్ మిస్ అవ్వదు. ఏంజల్ కన్ఫర్మేషన్ అండి. మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు అండ్ డివైన్ మిమ్మల్ని ఒక పర్పస్తో పుట్టించారు. అండ్ ఆ పర్పస్ మీరు కంప్లీట్ చేసే వరకు మిమ్మల్ని ఎవరూ టచ్ కూడా చేయలేరు. లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.